యూనిఫామ్లో నీకు కట్ వర్క్ ఏవి శారీకి డ్రెస్కి బాగా ట్రెండింగ్ ఉంది ఇది కూడా. ఈ Border చూస్తే నీకు కలంకారీ డిజైన్ కడ్డీ బార్డర్ ఉంటాయి.
Okay.
మల్మల్ సిల్క్లో కడ్డీ border two side same pure weightless fabric handloom స్టైల్లో అంతా weaving heavy work blouse concept నీకు డబల్ షేడ్ మోడల్లో.
Okay. Okay.
ఇది కూడా లో హెవీ ప్యాటర్న్ టోటల్ అంతా వీవింగ్. ఇది కూడా డబల్ షేడ్ లో బాగా ట్రెండింగ్ ఉంది ఐటమ్. ఈ డిజైన్ కూడా బాగా ట్రెండ్ లో ఉంది. అలాగే పళ్ళు పాటు ఉంటాయి. ఇది స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు హెవీ స్టోన్ వర్క్ ఉంది ఫ్యాబ్రిక్ లో, అంతా వీవింగ్ శారీలో టోటల్ గా. ఇంకా టూ డీ స్టైల్లో శారీలో టోటల్ గా స్ప్రే ప్రింట్ మోడల్ మీకు స్పేస్ సిల్క్ ఒరిజినల్ లో. So hi friends, welcome back to Meraj Textile. So Meraj టెక్స్టైల్లో నీకు టోటల్ ఆల్ టైప్ వెరైటీస్ ఉంటాయి ఇప్పుడు కానీ uniform, daily wear, party wear, ఇంకా క్యాటలాగ్స్. మీరు విజిట్ చేస్తే చాలా బెస్ట్ ఉంటాయి. టోటల్ నీకు సెక్షన్ వైజ్గా వెరైటీ ఉంది. ఇంకా చాలా క్వాంటిటీ ట్రెండింగ్ ఐటమ్స్ నీకు బెస్ట్ రేట్లో ఎప్పుడు కానీ వస్తున్నా. సో మనది షాప్ రావాలి మీరు హైదరాబాద్లో వచ్చిన తర్వాత చార్మినార్ వెళ్తే టైం రైట్ సైడ్ చూస్తే పత్తర్గట్టి కమాన్ ఉంటాయి. దాని లోపల వచ్చి R J market opposite Platina tower shop address ఉంది మనది. ఇది సెకండ్ ఫ్లోర్ సెక్షన్ ప్లాటినా టవర్లో. సో చూడండి ఐటమ్ నీకు స్క్రీన్ పైన వాట్సాప్ నంబర్స్ కూడా ఉంది. ఆన్లైన్ బుకింగ్ నీకు వన్ డేస్ టూ డేస్లో డెలివరీ ఉంటాయి టోటల్గా ఆల్ ఓవర్ ఇండియా. సో చూడండి item one by one.
Okay sir, first ఏం ఐటమ్ చూపిస్తున్నారు?
ఫస్ట్ ఐటమ్ సార్ యూనిఫామ్ ఉంది.
ఓకే.
యూనిఫామ్లో నీకు కట్ వర్క్ థ్రెడ్ వర్క్లో హెవీ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఉంటాయి.
ఓకే.
సింగిల్ డబుల్ షీట్ మోడల్. దీనిలో one two colours different different కూడా అవైలబుల్ ఉంది. చూడండి ఎలాగా టోటల్ శారీ టోటల్గా కట్ వర్క్ బార్డర్ వచ్చి ఇలాగా వర్క్ ప్యాటర్న్ కూడా చూడండి. బ్లౌజ్కి అండ్ హ్యాండ్స్కి బ్యాక్ Side కూడా ఫుల్ వర్క్ ఉంటాయి.
Okay.
ఇది చూడండి ఎస్పెషల్లీ మీకు ఆరెంజ్లో పర్పుల్ మ్యాచింగ్. బల్క్లో ఏమైనా సింగిల్ సింగిల్ కలర్ కూడా కావాలా ఫాస్ట్గా బుక్ చేయాలి మీరు. ప్రైస్ నీకు ఉంది only six seventy five rupees, ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు.
Okay.
అదే ప్రైస్లో ఇంకొకటి డిజైన్ కూడా మీరు థ్రెడ్ వర్క్లో సిల్వర్ కాంబినేషన్ బార్డర్ మ్యాచింగ్. ఇది చూడండి, ఇది ఒకటి, ఇది కూడా Colour change అవుతుంది.
కలర్ చేంజ్ అవుతుంది only. ఓకే.
ఇది టూ కలర్స్. ఇంకా వేరే ఎలాంటి యూనిఫామ్లో చాలా రకాల్స్ ఉంటాయి. ఇది టూ కలర్ మీరు మామూలుగా ఎంత కూడా బుక్ చేసుకోవచ్చు. టెన్ ట్వంటీ ఫిఫ్టీ క్వాంటిటీ చాలా దొరుకుతుంది.
ఓకే.
ఇంకా వేరే ఏమైనా బిల్లింగ్ చేసినా మీరు దానిలో ఫోర్ ఫైవ్ కూడా యాడ్ చేసుకుంటే అంటే యాడ్ చేసుకో. ఇది చూడండి సేమ్ ప్రైస్ ఉంది only six seventy five.
Okay okay sir, minimum మన దగ్గర ఎంత పర్చేస్ చేయాలి?
Five to ten thousand ఉంది సార్ మినిమం.
ఓకే.
ఒక ఐదు వేలు కూడా మీరు బిల్డింగ్ చేస్తే విజిట్ చేసి కూడా మీరు సింగిల్ సెట్ తీసుకో పర్వాలేదు. ఆన్లైన్కి అయితే ఒక ఫైవ్ థౌసండ్ మినిమం బుకింగ్ ఉంది.
ఇంకా ఆన్లైన్ ట్రెండింగ్ ఏమైనా ఐటమ్స్ ఉన్నాయా సార్ మీ దగ్గర?
చాలా ఉంది, వన్ బై వన్ చూపిస్తున్నా అన్న. నెక్ డిజైన్ కూడా యూనిఫామ్లో ఉంది సార్ చూడండి.
Okay.
ఇది కూడా design బాగా రన్నింగ్ ఉంది ఇది కూడా.
Insta trending item. ఓకే.
ఈ కలర్ చార్ట్ కూడా మీరు చూడండి. ఇది కూడా సింగిల్ కలర్ మోడల్. ఇది చూడండి ఎలా ఇలా డబల్ షేడ్ ఇది కూడా ఐటమ్ చూడండి. సి పళ్ళు ఉంటే నీకు ఇది బ్లౌజ్ కూడా టోటల్గా ఫ్యాబ్రిక్ క్రంచీ ఉంది నీకు.
ఓకే,
ఇది చూడండి,
Crunchy silk. Okay
one metre. ఇది చూడండి, this one ఒకటి కలర్, ఇది ఒకటి కలర్, టూ కలర్.
okay. దీని దీని ప్రైస్ ఎంత ఉంటుంది sir?
Only six ninety nine sir, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
Six ninety.
టూ colours ఫాస్ట్గా రన్నింగ్ ఉంది.
Okay,
ఇది కూడా ఫాస్ట్గా బుక్ చేయండి. ఓన్లీ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Glass tissue sir,
glass stitch tissue. Okay
ఏవి శారీకి డ్రెస్కి బాగా ట్రెండింగ్ ఉంది ఇది కూడా.
ఓకే. లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇది ఇది మీరు టోటల్ మార్కెట్ టెలి చేయండి, మీకు three fifty to four hundred plus item ఉంది.
ఓకే,
ఫ్యాబ్రిక్ షైనింగ్ కూడా చూడండి, హెవీ బార్డర్స్ ఉంటాయి, ఇలాగ లైన్స్ పళ్ళు ఉంటాయి. టోటల్ శారీ నీకు సిక్స్ అండ్ హాఫ్ మీటర్ ఉంటాయి. బ్లౌజ్ మాత్రం నీకు సేమ్ రన్నింగ్లోనే ఉంటాయి. ఇది చూడండి ఇలాగా దీనిలో కలర్స్ కూడా నీకు ఒక టెన్ కలర్స్ దొరుకుతాయి దీనిలో. ఇది చూడండి Ten colours
టెన్ కలర్స్. okay, దీని ప్రైస్ ఎంత ఉంటుంది సార్?
కేవలం సార్ రెండు యాభై రూపాయలు, Two fifty rupees sir.
రెండు వందల యాభై రూపాయలు. Okay
బల్క్లో ఏమైనా వన్ పార్సల్ టూ పార్సల్ కూడా ఫాస్ట్గా బుక్ చేయండి.
okay
ఇంకా మీరు నీకు టూ ఫిఫ్టీ రేంజ్లో ఈ వీడియోలో చాలా హైలైట్స్ ఐటమ్ ఉంది. చూడండి హెవీ లిలీ, ఈ Border చూస్తే నీకు కలంకారీ డిజైన్, కడ్డీ బార్డర్ ఉంటాయి.
okay.
ఇది చూడండి ఇలాగా మ్యాచ్. ఇది కూడా నీకు same price two fifty rupees.
Eight colours వస్తాయి sir. Okay,
ఇంకా నెక్స్ట్ నీకు మల్మల్, మల్మల్ సిల్క్లో కడ్డీ border two side same.
మల్మల్. Okay
దీనిలో డిజైన్స్ అయితే ఒక seven eight different different designs కూడా ఉంటాయి. ప్రతి set six piece to eight piece matching ఉంటాయి దీనిలో కూడా. Same price two fifty.
okay sir.
Next నీకు లిలిన్, లిలిన్లో హెవీ జరీ లైన్స్. ఇది చూడండి ఇలాగా matching set, same price two fifty sir.
Okay,
Next చూడండి sir work blouse concept
work blouse కూడా టూ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నారు.
two ఫిఫ్టీలో. దీనిలో వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో కనీసం యాభై పైన డిజైన్స్ రకాల మోడల్ ఉంటుంది.
డిజైన్స్ ఉన్నాయి. ఓకే
ఇది చూడండి టోటల్గా శారీ హార్ట్ డిజైన్ వచ్చి రేట్ వర్క్. ఇది చూడండి blouse same two fifty rupees.
okay.
ఇంకొకటి మోడల్ మీరు రెడీమేడ్ బ్లౌజ్ ప్యాటర్న్
రెడీమేడ్ కూడా టూ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నారు.
two fifty.
Okay
చాలా టైం తర్వాత మీరు ఛానల్ పైన పెడుతున్నారు సార్, ఫాస్ట్గా మీరు బుక్ చేయాలి. చూడండి కలర్ రేంజ్ కూడా ఎలా ఉంటాయి, టోటల్ డిఫరెంట్ కలెక్షన్. ఇది కొన్ని అప్డేట్ ఇస్తున్నా నీకు, చాలా మోడల్స్ ఉంది.
okay
ఈ ఒకటి ఐటమ్ కూడా చూడండి, ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్లో sequence work blouse, same price two fifty.
okay
ఇది చూడండి ఇలాగ set, total set to set.
okay
Shop మాత్రం హోల్సేల్ ఉంది, రీటైల్ ఏం లేదు. ఇది చూడండి రెండు వందల యాభై రూపాయల్లో.
ఓకే
ఇది కొన్ని అప్డేట్ చేస్తున్నా నీకు. ఇంకా నీకు సెక్షన్ ఉంది టోటల్గా, ఒక సెక్షన్ ఉంది, వంద పైన నీకు వెరైటీస్ ఉంటుంది.
ఓకే
ఏరుకొని కూడా మీరు విజిట్ చేసి చూసుకోవచ్చు.
sir.
రెండు వందల యాభై రూపాయలు
Okay, ఒకవేళ టూ ఫిఫ్టీలో మాకు వీడియో కాల్లో చూపించమంటే చూపిస్తారా sir?
Option available Available ఎట్లా కూడా మీరు సెలెక్షన్ చేసి తీసుకో two fifty rupees.
Okay sir.
Next sir నీకు హ్యాండ్లూమ్ స్టైల్లో టోటల్ అంతా వీవింగ్ శారీలో online super hit design, heavy dobby border.
ఓకే, వీవింగ్.
ఈ శారీ లుక్ కూడా మీరు చూడండి, సూపర్ హిట్ డిజైన్. శారీ మిడిల్లో మీరు చూస్తే టోటల్ అంతా వీవింగ్ సార్.
ఓకే,
ఇది చూడండి శారీ లుక్ కూడా మీరు ఎలాగా పళ్ళు పాటు ఉంటాయి, హెవీ టూ సైడ్ బార్డర్ చూడండి అలాగా.
ఇది ఫ్యాబ్రిక్లో కూడా మీకు ఇది టోటల్ వీవింగ్ ఉంది సార్. ఇలాగా డిజైన్ కాదు, టోటల్ అంతా వీవింగ్.
ఓకే
ఇది చూడండి, ఇలాగా బ్లౌజ్ పార్ట్.
ఓకే
ఇది చూడండి కలర్స్ కూడా టోటల్ నీకు ఒక six colour matching.
ఇది ఎంత ఇస్తున్నారు sir price?
Only three fifty sir, కేవలం మూడు వందల యాభై.
Three fifty.
మీరు కంపేర్ చేయండి, మీకు four hundred to five hundred plus item ఉంది.
Okay
మేము ఇస్తున్న ప్రైస్ ఛాలెంజింగ్ ప్రైస్ కూడా ఉంది నీకు, ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్.
ఇది త్రీ ఫిఫ్టీలో ఇంకా వెరైటీస్ మన దగ్గర కావాలంటే ఉన్నాయా సార్?
ఇలాంటి త్రీ ఫిఫ్టీలో బాక్స్ ఐటమ్స్ ఇలా టోటల్ వెరైటీ చూపిస్తే వీడియో లెంత్ చాలా పెద్ద అవుతుంది.
ఓకే okay
so visit చేస్తే ఒకటి కస్టమర్ చాలా వెరైటీ ఉంటాయి నీకు చూసినకి. నెక్స్ట్ సార్ ఇది heavy work blouse concept మీకు డబల్ షేడ్ మోడల్లో, ఇది కూడా బాగా ట్రెండ్లో ఉంది ఐటమ్.
okay okay
చూడండి వెరైటీ కూడా మీరు, బ్లౌజ్ కూడా హెవీ ఉంటాయి. ఇంకా ప్లస్ నీకు శారీలో టోటల్గా స్వరోస్కి స్టోన్ వర్క్ ఉంటాయి. ఇది చూడండి ఇలాగా double shade model fancy tassels వచ్చి ఈ బ్లౌజ్ కూడా నీకు కట్ వర్క్లో హెవీ ఉంటుంది.
ఓకే
ఇది చూడండి
okay
repeat to repeat selling variety ఇది కూడా. ఇది చూడండి కలర్స్ టోటల్ రన్నింగ్ కలర్స్ ఉంటాయి నీకు, సిక్స్ కలర్ మ్యాచింగ్ టోటల్గా.
ఓకే
ప్రైస్ వచ్చేసి కూడా only three forty five rupees, మూడు వందల నలభై ఐదు రూపాయల్లో heavy work blouse concept.
three forty five. Okay sir, next item.
Next viscose sir, విస్కోస్లో heavy pattern total అంతా వీవింగ్.
Okay
ఇంకా ఎస్పెషల్లీ మీరు ఇది మిడిల్లో కూడా వీవింగ్ చూస్తే మీకు ఎంగుల్ డిజైన్ ఉంది, అంతా వీవింగ్.
ఓకే ఎలిఫెంట్ డిజైన్ ఉంది. ఓకే
చూడండి బ్లౌజ్ కూడా మీనా జరీలో ఉంది, హెవీ బనారస్ బ్లౌజ్. చూడండి శారీ లుక్ కూడా మీరు షోరూమ్ వెరైటీ టేస్ట్ ఐటమ్. చూడండి ఇలాగా పళ్ళుకి ఫ్యాన్సీ టజల్స్ వచ్చి అంతా టోటల్ నీకు లైన్స్ అయితే వీవింగ్ లైన్స్ ఉంది టోటల్గా, హెవీ బార్డర్ ఉంటుంది.
ఓకే
ఇది చూడండి బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ ఉంది.
ఓకే దీంట్లో కలర్ చార్ట్ ఎన్ని వస్తాయి sir?
Six colours sir, six colour matching.
Okay
ఇది చూడండి ఎలాగ
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట. ఓకే
ఆపోజిట్ బాగా ట్రెండ్ ఉంది, ఇది కూడా కొత్త కాన్సెప్ట్.
మరి ఇది ఇది ప్రైస్ ఎంత ఉంటుంది సార్?
ఇది sir only five seventy five, ఐదు వందల డెబ్బై ఐదు రూపాయల్లో viscose original fabric sir, copy item కాదు, ఒరిజినల్ ఐటమ్.
Five seventy five. Okay
మీరు ఇది ఫీలింగ్ కూడా విజిట్ చేసి చూస్తే చాలా సాఫ్ట్ ఉంటే ఒరిజినల్ viscose fabric అంతా ఇది వీవింగ్.
okay
నెక్స్ట్ సార్ ప్యూర్ వెయిట్లెస్లో మీకు జరీ లైన్స్ ఉంటే హెవీ కట్ వర్క్ బార్డర్ ఉంటుంది.
okay
చూడండి sari look variety కూడా మీరు హెవీ కట్ వర్క్ బార్డర్.
okay
ఇది కూడా డబల్ షేడ్లో బాగా ట్రెండింగ్ ఉంది ఐటమ్. ఇది చూడండి ఇలాగా సీ పళ్ళు ఉంటాయి నీకు హెవీగా, అంతా sari look heavy cut work లోపల లాగా హెవీ బార్డర్.
okay sir. Okay
ఇది చూడండి బ్లౌజ్ పార్ట్ కూడా మీరు ఇలాగా ప్యాటర్న్లోనే ఉంటుంది, హ్యాండ్స్కి అండ్ బ్యాక్.
ఓకే
చూడండి
ఓకే సార్.
ఎలాగ దీనిలో కూడా కలర్స్ చాలా డిఫరెంట్ మ్యాచింగ్ ఉంది నీకు.
ఓకే
ఇది చూడండి డబల్ షేడ్ ప్యాటర్న్లో
దీని ప్రైస్ ఎంత ఉంటుంది sir?
Only five sixty five sir.
Five sixty five.
Five sixty ఫైవ్లో heavy cut work border item.
Okay
ఇది చూడండి, సిక్స్ కలర్ టోటల్గా మ్యాచింగ్.
ఓకే సార్, ఇప్పుడు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి మీరు ఎలా సేల్ సేల్ చేయాలి అలా చెప్తారా సార్?
అది కూడా టోటల్ నీకు సజెషన్ ఇస్తాను నీకు, ఎలాంటి సేల్, ఎలాంటి ఐటమ్స్ నీ ఏరియాలో ఎలాంటి ఐటమ్స్ నడిస్తే ఎలాంటి టోటల్ ఆల్ టైప్ వెరైటీ ఉంటుంది. ఆ స్టైల్లో నీకు ఐటమ్ ఇస్తే ఫాస్ట్గా సేల్ అవుతుంది. ఎలాంటి మీరు అమ్మాలి వెరైటీస్. సో ఇలా కూడా చాలా కస్టమర్ మన దగ్గర ఉంది. మినిమం ఒక కొన్ని కస్టమర్ ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడైతే వారంలో ఐదు యాభై వేల దాకా కస్టమర్ పర్చేజ్ చేస్తున్నాం మన దగ్గర. సో ఇలా ఏం లేదు, టోటల్ కస్టమర్కి సజెషన్ సజెషన్ చేసి ఐటమ్ చూపిస్తాను.
Okay sir. Okay sir.
Next sir, క్రషింగ్లో heavy border, బాగా ట్రెండ్ ఉంది ఇది కూడా.
Okay
చూడండి ఐటమ్, శారీ లుక్ కూడా చాలా డిఫరెంట్ ఉంటాయి. టోటల్ మీరు ఫ్యాబ్రిక్ చూస్తే క్రషింగ్లోనే ఉంటాయి. ఇది చూడండి ఎలాగా ఈ డిజైన్ కూడా బాగా ట్రెండ్లో ఉంది.
okay
ఎలాగ పళ్ళు పాటు ఉంటాయి. ఇది బార్డర్ కూడా చూడండి, అది కూడా నీకు క్రేషింగ్లోనే ఉంటుంది.
ఓకే సార్.
చూడండి శారీ లుక్, ఇంకా మ్యాచింగ్ కూడా నీకు టోటల్గా డిఫరెంట్ ఇంగ్లీష్ కలర్స్ ఉంటాయి దీనిలో.
ఓకే.
ఇది చూడండి ఎలాగా బ్లౌజ్ పార్ట్,
దీంట్లో ఎన్ని కలర్ చార్ట్ వస్తుంది sir?
six colour six colour matching దీనిలో కూడా.
Okay
ఇది చూడండి కలర్ చార్ట్ కూడా చాలా డిఫరెంట్ కలర్ చార్ట్.
ఓకే. దీని ప్రైస్ ఎంత ఉంటుంది sir?
Only three ninety sir, కేవలం మూడు వందల తొంభై రూపాయలు.
Three ninety.
హెవీ సరోజ్కి వర్క్ ఐటమ్, చాలా సూపర్ హిట్ ఐటమ్ ఇది కూడా.
ఓకే
ఇది ప్రైస్ కూడా మీరు చూస్తే షాక్ అయితే ఎలాంటి ప్రైజెస్ ఉంది ఇది.
ఓకే
టోటల్గా వర్క్ ఐటమ్, హెవీ బార్డర్స్ ఉంటాయి. ఇది చూడండి ఎలాగ శారీ నీకు స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు హెవీ స్టోన్ వర్క్ ఉంది ఫ్యాబ్రిక్లో.
ఓకే
మీరు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఐటమ్ ఉంది ఇది. మేము ఇస్తున్న ప్రైస్ కూడా మీరు కంపేర్ చేయండి. ఇది చూడండి ఎలాగా బ్లౌజ్ పార్ట్ సేమ్లోనే ఉంటుంది మీకు ఫ్యాన్సీ. చూడండి ఎలాగా బ్లౌజ్ పార్ట్ ఉంటుంది.
ఓకే.
ఇది చూడండి కలర్స్ కూడా మీరు Box combo item ఉంటుంది.
Box variety. ఓకే.
ప్రైస్ కూడా నీకు only three twenty rupees, మూడు వందల ఇరవై రూపాయల్లో heavy stone work item with combo packing
Three twenty. నార్మల్గా ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ కదా సార్ ఈ ఐటమ్?
ఉంది సార్. అదే చెప్తున్నా, ఇలాంటి ఐటమ్స్ చాలా ఉంటుంది.
ఎందుకని సార్? ఓకే.
సో మీరు విజిట్ చేస్తే ఎలాంటి ఏరుకొని నీ ఏరియాలో ఎలాంటి ఐటమ్స్ ఫాస్ట్గా మూవ్ అయితే ఎలాంటి వెరైటీ రేట్ కూడా మీరు టెలి చేయండి, తర్వాత ఆర్డర్ చేయండి. Only three twenty rupees. Next marshmallow sir.
Okay.
Marsh మెల్లోలో total నీకు అంతా వీవింగ్ శారీలో టోటల్గా
డబల్ బార్డర్ వచ్చింది సార్.
డబల్ బార్డర్. ఇది డిజైన్ కూడా చూడండి మీరు, Online super trending design ఇది కూడా.
సూపర్ ఉంది sir. ఓకే
ఇంకా నీకు టోటల్గా హాఫ్ వైట్లో నీకు బార్డర్ కలర్స్ చేంజ్ ఉంటాయి దీనిలో.
ఓకే సార్.
ఇది చూడండి శారీ లుక్ డిజైన్ కూడా మీరు.
ఓకే
ఈ ఐటమ్స్ కూడా టోటల్ అదర్ మార్కెట్ అదర్ షాప్స్లో కూడా ఉంది. మీరు ఒరిజినల్ మార్ష్ మెల్లో ఉంది. ఇంకా రేట్ కూడా టెలి చేయండి. ఇది చూడండి ఎలాగా పళ్ళు పాటు కూడా హెవీ డబుల్ బార్డర్ ఐటమ్. ఇది చూడండి ఎలా, ఇది చూడండి Blouse part కూడా టోటల్ అంతా వీవింగ్ శారీలోని.
okay.
ఇది చూడండి కలర్స్ కూడా బార్డర్ చేంజ్ అవుతుంది మీకు.
ఓన్లీ బార్డర్ అయితే చేంజ్ అవుతుంది.
చేంజ్ అవుతుంది.
ఓకే.
ఇది చూడండి,
ఇది ఎంతకి ఇస్తున్నారు sir price?
Only three ninety nine sir, three ninety nine.
Three ninety nine.
మీరు టోటల్ కంపేర్ చేయి ఫైవ్ హండ్రెడ్ దాకా ఐటమ్ ఉంది.
Okay
మేము ఇస్తున్న ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది నీకు కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ కూడా నీకు మార్ష్ మెల్లోలో టూ డీ బార్డర్, ఇంకా నీకు టోటల్ అంతా వీవింగ్ లైన్స్.
ఓకే ఓకే
దీనిలో బ్లౌజ్ కూడా నీకు విస్కోస్లోనే వచ్చిన అపోజిట్. ఇది చూడండి శారీ ప్యాటర్న్ కూడా హెవీ పళ్ళు, ఇంకా టూ డీ స్టైల్లో శారీలో టోటల్గా స్ప్రే ప్రింట్ మోడల్.
ఓకే
ఇది చూడండి నీకు ఇలాగా షేడ్ షేడ్ ఉంటుంది శారీలో. ఇది చూడండి, ఇది బ్లౌజ్ కూడా నీకు నార్మల్గా కాకుంటే హెవీ విస్కోస్ ప్యాటర్న్లో ఉంది.
ఓకే సార్. దీంట్లో కలర్ చార్ట్ ఎంత వస్తాయి sir?
Six colour six colour.
Six colour chart వస్తుంది. Okay
ఇది చూడండి దీనికి కూడా కలర్స్.
ఓకే.
ఇది చూడండి
దీని ప్రైస్ ఎంత ఉంటుంది sir?
only four sixty four rupees, నాలుగు వందల అరవై నాలుగు రూపాయల్లో Heavy item.
Four sixty four. ఓకే. ఇదే ఐటమ్ ఫైవ్ ఫిఫ్టీ ఉంది సార్ బయట.
మీరు టేలీ చేయండి, ఇది టోటల్గా నీకు items five hundred plus items ఉంది.
ఓకే ఓకే సార్, సింగిల్ పీస్లో ఇప్పుడు ఇన్స్టాలో ట్రెండింగ్ ఐటమ్ ఏమైనా ఉందా సార్ మన దగ్గర?
ఇంకొకటి ఐటమ్ చూపిస్తారు, super hit star design.
Okay
ఇది ఒకటి బాబు, ఇది చూడండి మీకు స్పెషల్ ఒరిజినల్లో హెవీ కట్ వర్క్ బార్డర్, లేక single design sir, single colour,
ఓకే okay. ఇప్పుడు రీసెంట్లీ ఇన్స్టాలో ట్రెండింగ్ అవుతుంది.
చాలా ట్రెండింగ్ ఉంది.
ఓకే
టోటల్గా మీరు మార్కెట్ చూస్తే రేట్ కూడా అందరికీ ఏం రేట్ అమ్ముతున్నా అది కూడా ఐడియా ఉంది. చూడండి ఫ్యాబ్రిక్ అయితే ఒరిజినల్ డబల్ ఫుల్ షైనింగ్ ఉంటుంది ఫ్యాబ్రిక్లో.
ఓకే
ఇలాగా సింగిల్ కలర్ మోడల్, బ్లౌజ్ అయితే దానికి టోటల్గా సెల్ఫ్ రన్నింగే ఉంది నీకు.
ఓకే
ఇది చూడండి బ్లౌజ్కి కూడా నీకు హ్యాండ్స్కి ఇలాగా లైస్ ఉంటుంది.
ఓకే
ఇది చూడండి ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంది. ఇది సింగిల్ కలర్.
ఓకే
బల్క్లో నీకు హండ్రెడ్ పీస్ ప్లస్ కూడా కావాలా, చాలా అవైలబుల్ ఉంటాయి. మినిమం నీకు ఎంత బుక్ చేయాలి బుక్ చేసుకోవచ్చు, ఫోర్ టు సిక్స్ కంపల్సరీ ఉంటుంది.
okay sir.
Price కేవలం five seventy five rupees, ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు.
Five seventy five. ఓకే okay
నెక్స్ట్ కొత్త కాన్సెప్ట్ సార్, కరంచీ ఫ్యాబ్రిక్లో టోటల్ అంతా జెకార్డ్ వీవింగ్, ఇంకా నీకు హెవీ పట్టు స్టైల్లో బార్డర్ ప్లస్ శారీలో టోటల్గా డిజిటల్ ప్రింట్ మోడల్.
ఓకే
ఇది చూడండి కొత్త కాన్సెప్ట్ ఉంది ఇది కూడా, ఫ్లవర్ టేస్ట్.
okay
ఇలాగా శారీ లుక్ కూడా చూడండి హెవీగా ఉంటుంది. ఇలాగా పళ్ళు పార్ట్
ఓకే సార్.
చూడండి అంత శారీ డిజైన్, ఇలాగా బ్లౌజ్ పార్ట్.
ఓకే.
దీనికి కూడా కలర్స్ నీకు చాలా డిఫరెంట్ కలర్స్ ఉంది. ఇది చూడండి
దీని ప్రైస్ ఎంత ఉంటుంది sir?
only five ninety five sir, ఐదు వందల తొంభై ఐదు రూపాయల్లో.
Five ninety five.
ఫ్యాబ్రిక్ కూడా నీకు షోరూమ్ టెస్ట్ వెరైటీ, ఇంకా ఫుల్ షైనింగ్ అండ్ సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఓకే
ఇంకా టోటల్ సెల్ఫ్ జేకార్డ్ వీవింగ్ ఉంది నీకు.
okay
Only five ninety five. Next మీకు బనారస్ ఫ్యాబ్రిక్ పైన హెవీ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్, చాలా different item, total rich item ఉంటే నీకు.
okay
చూడండి శారీ లుక్ కూడా ఉంది, టోటల్ అంతా వీవింగ్ ఫుల్ శారీలు ఎలాగా. ఇది చూడండి heavy rich పళ్ళు, ఇలాగా బ్లౌజ్ కూడా అదే ఫ్యాబ్రిక్లో మీకు మొత్తం స్టైల్లో ఎలాగా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్.
okay వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఓకే.
ఇది చూడండి, కలర్స్ కూడా చాలా డిఫరెంట్ ఉంటాయి నీకు.
దీని ప్రైస్ ఎంత ఉంటుంది సార్?
కేవలం five fifty sir, ఐదు వందల యాభై రూపాయల్లో ఖాళీ నీకు బ్లౌజ్ ఉంటుంది.
Five fifty only.
ఇది టోటల్ హెవీ మీకు రీచ్ పళ్ళు blouse, sari only five fifty. Next sir Maheshwari silk, చాలా బాగా సాఫ్ట్, ఇంకా డబల్ బార్డర్ ఉంటుంది హెవీగా.
ఓకే.
ఇంకా ఫ్యాబ్రిక్ కూడా ఫీలింగ్ చాలా డిఫరెంట్ ఉంటాయి. చాలా క్లాస్ ఐటమ్ ఇది కూడా. ఇది ఉంది single colour, especially black.
Black. Okay.
ఇది చూడండి, ఎస్పెషల్లీ సింగిల్ కలర్ మోడల్ చూడండి. ఇలాగా పళ్ళు పాటు.
ఓకే.
బల్క్లో ఏమైనా సింగిల్ కలర్ క్వాంటిటీ ఏమైనా కావాలా బుక్ చేసుకోవచ్చు. ఇది చూడండి, ఇలాగా బ్లౌజ్ పార్ట్ ఉంటాయి నీకు. ప్రైస్ కూడా కేవలం six ninety nine, six ninety nine.
Six ninety nine. Okay.
దీనిలో కలర్స్ మోడల్ డిజైన్స్ కూడా నీకు చాలా ఉంటుంది. ఇది చూస్తున్నా మీరు సింగిల్ కలర్.
Okay. Okay sir.
ఇంకా కలర్స్ కూడా ఒకటి షో చేస్తున్నా చూడండి. అదే ఫ్యాబ్రిక్ టెంపుల్ బార్డర్ చూడండి.
ఓకే.
దీనిలో డిజైన్స్ అయితే సెట్ వైస్లో మీకు ఒక ఫోర్ ఫైవ్ పైన డిజైన్స్ ఉంటుంది దీనిలో. ఇది చూడండి, ఇది కూడా లుక్ మీరు ఇలాగా పళ్ళు పార్ట్,
Okay sir. ఓకే.
ఇలాగా శారీ డిజైన్ టోటల్గా. ఇంకా నీకు ఇప్పుడు నడుస్తుంది ఆన్లైన్ డిజైన్స్ కూడా నీకు బాగా అవైలబుల్ ఉంది దీనిలో.
Okay sir.
Kalamkari టైప్లో చూడండి బ్లౌజ్. ఇది చూడండి కలర్స్ కూడా ఇలాగా
ఓకే. ఇది కూడా సేమ్ ప్రైజా sir?
six colour, same price sir.
Okay.
నీకు యూనిఫామ్ కావాలా, ఇది కావాలా, ఇది కొన్ని యాడ్ చేసి సింగిల్ కలర్ కూడా బుక్ చేసుకోవచ్చు. Two three four five. ఇంకా బల్క్లో కూడా కావాలా అవైలబుల్గా ఉంటాయి. సిక్స్ నైంటీ నైన్, ఆరు వందల తొంభై తొమ్మిది. నెక్స్ట్ సార్ సింగిల్ యూనిఫామ్, ఇది కూడా చాలా running to say repeat to repeat selling variety.
ఓకే. Okay.
చూడండి ఫ్యాబ్రిక్ కూడా హెవీ కరెన్సీ ఉంది ఒరిజినల్.
Okay.
ఇంకా శారీలో టోటల్ ఫుల్ వర్క్ ఉంటాయి ఇది. ఇంకా కాపీ కూడా చాలా వచ్చినా సరే ఈ ఐటెంలో కూడా మార్కెట్లో.
ఓకే.
ఇది చూడండి, ఇది ఫుల్ శారీలో మీరు వర్క్ చూస్తే స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు వర్క్ ఉంది ఇది.
ఓకే.
చూడండి ఒరిజినల్ ఐటమ్. ఇంకా బార్డర్కి కూడా హెవీ కుందా నేను పల్స్ వర్క్ ఉంటాయి.
Okay sir.
ఇది చూడండి బ్లౌజ్ కూడా. ఇది ఎస్పెషల్లీ సింగిల్ కలర్. బల్క్లో ఏమైనా కావాలా ఫాస్ట్గా బుక్ చేయండి.
Okay.
Price కూడా నీకు కేవలం సెవెన్ ఫిఫ్టీ రూపీస్, ఏడు వందల యాభై రూపాయలు.
ఏడు వందల యాభై. ఒకవేళ దీంట్లో కలర్ చార్ట్ కావాలంటే సార్?
కలర్స్ కూడా షో చేస్తున్నా సార్.
ఓకే.
దీనిలో కూడా కలర్స్ చూడండి మీరు. ఇది సింగిల్ కలర్, ఇది కలర్స్.
ఓకే.
ఇది చూడండి, ఇది కూడా నీకు సేమ్ ప్రైస్లో వస్తుంది.
ఓకే.
ఫాస్ట్గా బుక్ చేయండి. టోటల్ కలర్ చార్ట్ కూడా మీరు చూడండి, చాలా డిఫరెంట్ ఉంది.
ఇది చూడండి.
ఇందులో కావాలంటే ఇందులో తీసుకోవచ్చు, కలర్ చార్ట్ కావాలంటే కలర్ చార్ట్.
సింగిల్ కావాలా సింగిల్ యూనిఫామ్ కూడా బుక్ చేసుకోవచ్చు.
Okay, seven fifty rupees only.
ఏడు వందల యాభై.
ఓకే సార్, మన దగ్గర ఇదే కాకుండా స్టాక్ ఫుల్గా ఎలా ఉందో చూపిస్తారా కస్టమర్కి?
చాలా ఇదితో కొన్ని అప్డేట్ చూపినా సార్.
ఓకే,
ఇంకా నీకు ఈ చూడండి, ఇంకా పార్సల్స్ కొత్తగా నీకు పట్టు బేస్లో కూడా ఇది చూడండి.
కుప్పడం పట్టు.
ఇది కుప్పడంలో నీకు ఉంది ఫైవ్ నైంటీ నైన్ రూపీస్లో ఎలాంటి ఐటమ్స్.
ఓకే.
ఇంకా చాలా స్టాక్ ఉంటుంది. అది టోటల్ వెరైటీ మీరు విజిట్ చేస్తే చాలా బెస్ట్ ఐడియా వస్తుంది. ఇంకా నీకు యూనిఫామ్ కూడా సెక్షన్ ఉంది, మామూలుగా డైలీ వేర్ కూడా ఒక సెక్షన్ ఉంది. సో విజిట్ చేయండి, టైం ఉంటే చాలా వెరైటీస్ ఉంటుంది. ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్ వీడియోలో లేనిది ఐటమ్ కూడా మీరు పెడితే అవైలబుల్ ఉంటాయి. నీకు స్క్రీన్ పైన వాట్సాప్ నంబర్స్ కూడా ఉంది. సో ఫాస్ట్గా బుక్ చేయండి ఏమైనా ఐటమ్ ఉంటే. సో ఈ వీడియోకి మీరు like and share and subscribe కూడా చేయండి. Thanks for watching.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.